ఈ వీడియో చూస్తున్నటువంటి వ్యూవర్స్ అందరికీ కార్మిక కర్షక భారతి స్వాగతం, సుస్వాగతం. మీరు బాగున్నారనుకుంటా, నేను బాగున్నా. విదేశాల్లో పర్యటన చేస్తున్నప్పుడు సహజంగా చూపర్లు ఆకట్టుకునేలాగా మన స్వదేశాల్లో కూడా అనేక పర్యాటక ప్రాంతాలు ఉంటాయి. అదేవిధంగా అమెరికాలో న్యూయార్క్ ఒక పెద్ద మహానగరము, వైశాల్యంతో ఎక్కువ కూడుకున్నటువంటి ఈ యొక్క న్యూయార్క్ ప్రాంతం. అమెరికాకు వచ్చారు అంటే ఎవరైనా ఈ న్యూయార్క్ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలను చూస్తారు. చూడటం కోసం వారు వారి యొక్క పిల్లలతో, కుటుంబాలతో అన్ని దేశాల వాళ్ళు, ఒక ఇండియా వాళ్ళే కాదు, చైనా, పాకిస్తాన్, నెదర్లాండ్ అనేక దేశాల వాళ్ళు కూడా ఈ ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళు, లేదా ఈ ప్రాంతాలకు టూరిస్టుగా వచ్చినటువంటి వాళ్ళు చూడటానికి వచ్చినప్పుడు న్యూయార్క్లో ఒక గొప్ప బ్రూక్లిన్ అనే ఒక వంతెన ఉంది. ఆ వంతెన చూడటం కోసం న్యూయార్క్ మొత్తం తిరిగినా కానీ చివరికి ఆ వంతెన చూడకుండా ఎవరు వెళ్ళరు. ఈ వంతెన ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ వంతెన కూడా ప్రత్యేకత, వాహనాలు వెళ్ళేటువంటి సమయంలో కింద వాటర్ ఉంటుంది, చాలా అతిపెద్ద వంతెన. దాని పక్కనే మనం కనబడుతున్నది మనకి ఎడమ భాగంలో మనుషులు నడిచేటువంటి వంతెన కూడా ఒకటి ఉంటుంది. అంటే న్యూయార్క్లో ఎక్కడ కూడా మనుషులు నడవటం ఒకటి, ఈ వా వెహికల్స్ నడిచేటువంటి వంతెన ఉన్నటువంటిది ఉండదు. ఈ మోడల్ ఎక్కడ ఉండదు. మనం చూస్తున్నాం అక్కడ అమెరికా ఫ్లాగ్ కూడా ఎగురుతున్నటువంటి పరిస్థితి చూసాం. చూపర్లను ఆకట్టుకునేలాగా ఉండేటువంటి ఈ యొక్క వంతెనను చూడటం కోసం అనేక మంది వస్తుంటారు. ఈ వంతెనకు ఉన్నటువంటి ప్రత్యేకత, కింద వేరే మార్గాల్లో వాహనాలు వెళ్తుంటాయి, ఈ వంతెనలో కూడా వాహనాలు వెళ్తుంటాయి. ఆ వాహనంలో వంతెనలో వెళ్తున్న సందర్భంలో ఆ వంతెనలో ప్రయాణం చేసినంతసేపు కూడా చూపర్లకు కనుచూపు మేరలో పెద్ద బిల్డింగ్స్, అంటే ఆకాశాన్ని అంటుకున్నాయా అన్నంత సైజులో ఉన్నటువంటి బిల్డింగ్స్ మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని చూపర్లు ఆకట్టుకుంటారు. ఎల్లో కలరు కనబడుతున్నటువంటి కారు ఏదైతుందో అది ట్యాక్సీ కారు. పూర్తిగా ఆ ట్యాక్సీ కార్లకి ప్రతి ట్యాక్సీ కార్ పైన మనకు కనబడుతున్నటువంటి ఒక అడ్వర్టైజ్ బోర్డు కూడా ఉంటుంది. జెండా చూడండి, రెపరెపలాడుతున్నది అమెరికా జెండా. అది ఆకాశాన్ని అందుకున్నదా అన్నట్టుగా ఆ బ్రిడ్జ్ మీద ప్రయాణం చేసే వాళ్ళకు కనబడటం అనేక మందికి చాలా గొప్ప ఆనందాన్ని కల్పిస్తున్నటువంటి యొక్క బ్రిడ్జిని చూపిస్తున్నాం. చూడండి, కింద నీళ్లు పోతున్నాయి, మొత్తం నీళ్లతో కూడినటువంటి బ్రిడ్జ్ మొత్తం కూడా పైన నడుస్తుంటే ఆ రోప్ ద్వారా ఉన్నటువంటి కట్టడము, కింద స్లాబ్తో ఉన్నది, చూపర్లకు ఆకట్టుకునేలాగా బిల్డింగ్స్ కనబడుతుంటాయి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ యొక్క వంతెనను కార్మిక కర్షక భారతి మీకు చూపించడం కోసం అనేక వ్యయాస ప్రయాసాలు వచ్చి ఈ యొక్క పర్యటనలో భాగంగానే మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క వంతెన మీకు చూపిస్తున్నది కార్మిక కర్షక భారతి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని చూస్తూ, చూసినటువంటి వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేసేసి, షేర్ చేసేసి మంచి వీడియోలు ఇవ్వడం కోసం మీ వీరమనేని రవీందర్రావుకి కార్మిక కర్షక భారతికి అవకాశం ఇస్తారని కోరుతూ జై భారత్.